నమస్తే, welcome to our channel. నేను మీ నగేష్. తిరుపతి జిల్లా srikalahasti తెలుగుదేశం పార్టీలో రాజకీయం రసవత్తరంగా మారింది. శాసనసభ్యుడు bojjala sudhir reddyని ఉద్దేశించి అదే పార్టీకి చెందిన మాజీ శాసనసభ్యుడు svnaidu తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆయన మీద అవినీతి ఆరోపణలు చేశారు. bojjala sudhir reddy 9 నెలల పాలన కంటే గతంలో 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన biyyapumadhusudhanreddy పాలన 1000 రెట్లు మేలుగా ఉందని చెప్పేసి తెలుగుదేశం నాయకుడు ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని ఉద్దేశించి విమర్శించడం, ఆరోపణలు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇంతకు sudhir reddy, svnaidu మధ్య ఇంతకాలం అంతర్గతంగా ఉన్న వివాదాలు, గొడవలు ఇప్పుడు ఒక్కసారిగా ఎందుకు బ్లాస్ట్ అయ్యాయంటే దీని వెనుక ఉన్న కారణం ఏమంటే, తిరుపతికి సమీపంలో ఓటేరు అని ఒక చెరువు ఉంది. ఆ ఓటేరు చెరువును ఆనుకొని దాదాపు ఒక 80 నుంచి 100 ఎకరాల భూమిని svnaidu, ఎవరైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నాడో ఆయన svnaidu 2004 నుంచి 2009 వరకు srikalahasti శాసనసభ్యుడిగా ఉండేవారు. ఆ టైంలో ఈ ఓటేరు చెరువును svnaidu ఆక్రమించేసి ఆ ఓటేరు చెరువుకు సంబంధించిన భూమిని పట్టా చేయించుకున్నారు అని ఒక ఆరోపణలు అప్పట్లోనే పెద్ద ఎత్తున వచ్చాయి. సో అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండింది, రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. ఈయన svnaidu గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ప్లస్ అప్పట్లో తిరుపతి శాసనసభ్యుడిగా పనిచేసిన వెంకటరమణ, వీళ్ళిద్దరూ కూడా మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు. సో ఈ స్నేహ సంబంధాలు అప్పట్లో వీళ్ళిద్దరు కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కావడంతో ఓటేరు చెరువు వ్యవహారానికి సంబంధించి ఎస్సీవీ నాయుడికి ఎలాంటి వివాదం లేకుండా పోయింది. ఈ చెరువు స్థలంగా చెప్పబడుతున్న భూమిని అధికారికంగా svnaidu సొంతం చేసుకున్నాడనేది ఒక ప్రధాన ఆరోపణ. సో ఆ తరువాత 2009 నుంచి ఇప్పటిదాకా అంటే 2019-24 దాకా కూడా ఈ వ్యవహారం ఎప్పుడూ కూడా తెర మీదకు రాలేదు. సో svnaidu గారికి అప్పుడే ఇదేదో రెగ్యులరైజ్ అయిపోయింది, సో అది చెరువు భూమి కాదు అని చెప్పేసి ప్రభుత్వమే ధృవీకరించి ఆ భూమి ఆయన చేతిలోకి వెళ్ళింది అనేది ఒక ప్రధానమైన ఆరోపణ. ఇప్పుడు ఉన్న ఫలంగా bojjala sudhir reddy గారు అసెంబ్లీలో ఈ ఓటేరు చెరువు గురించి మాట్లాడడం అనేది srikalahasti తెలుగుదేశం పార్టీలో ఒక పెద్ద బ్లోఅవుట్గా మారింది. సో నిజంగా కూడా ఓటేరు అనేది srikalahasti నియోజకవర్గంతో సంబంధం లేదు, అది చంద్రగిరి నియోజకవర్గంలో ఉంది. ఇప్పుడు ఒకవేళ ఆ చెరువు ఆక్రమణకు గురై రైతులు నిజంగా ఇబ్బంది పడుతూ ఉంటే, చెరువును ఎవరైనా ఆక్రమించి ఉంటే చంద్రగిరి శాసనసభ్యుడు నాని ఈ విషయం గురించి ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. సో సుధీర్ రెడ్డికి సంబంధం లేదు, ఆయన నియోజకవర్గం కూడా కాకపోయినా కూడా ఓటేరు చెరువును కొంతమంది ఆక్రమించారు, ఈ వ్యవహారాన్ని నిగ్గు తేల్చాలని చెప్పేసి అసెంబ్లీలో అధికార పార్టీ నాయకుడు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ను శాసనసభ సాక్షిగా కోరడం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. సో ఎస్సివి నాయుడును దృష్టిలో పెట్టుకుని ఆయన్ను దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతోనే bojjala sudhir reddy గారు అసెంబ్లీలో అనవసరంగా ఈ విషయం గురించి మాట్లాడారు, తన పరిధి కాకపోయినప్పటికీ అని చెప్పి ఎస్సివి నాయుడుకు చిర్రెత్తుకొచ్చింది, ఆయనకు ఎక్కడో మండిపోయింది. దీంతో ఆయన 2 రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి ఇక బహిరంగ యుద్ధానికి సుధీర్ రెడ్డి మీద జెండా పైకెత్తారు. ఎస్సివి నాయుడు గారు సుధీర్ రెడ్డి గారిని ఉద్దేశించి తీవ్రమైన ఆరోపణలు చేశారు. మీ కుటుంబం అంటే bojjala gopalakrishna reddy కానీ సుధీర్ రెడ్డి కానీ వీళ్ళకి 3 తరాలుగా నేను మీకు సహాయకుడిగా ఉన్నా, నా రాజకీయ అండదండలతోనే మీ నాన్న కానీ ఇప్పుడు మీరు కానీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. నువ్వు నా గురించి మాట్లాడ్డమా? అసలు ఓటేరు చెరువు నేను ఆక్రమించలేదు, అది రైతుల దగ్గర నుంచి నేను కొన్న భూమి, అసలు నీకు సంబంధం లేదు. రాజకీయంగా నన్ను దెబ్బ కొట్టడం కోసమే సుధీర్ రెడ్డి నువ్వు ఈ అసెంబ్లీలో నీకు సంబంధం లేని విషయాన్ని మాట్లాడినావని ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద బహిరంగంగానే ఆరోపణలు చేశారు. సో ఇంతవరకే ఎస్సివి నాయుడు గారు పరిమితమై ఉంటే ఇది చర్చనీయాంశం కాదు. ఎస్సివి నాయుడు గారు తనలో గూడు కట్టుకున్న ఆవేశాన్ని, ఆగ్రహాన్ని, తన రాజకీయ కక్షను, అంటే ఈ సుధీర్ రెడ్డి నన్ను గీకినాడు కాబట్టి ఇంకా నేను కూడా ఆయన్ను వదలకూడదు అనే ఒక ఉద్దేశంతో తన మనసులో ఉండే ఆగ్రహాన్ని మొత్తం బయటికి వెల్లడించారు. గత 5 సంవత్సరాల్లో biyyapumadhusudhanreddy పాలన కంటే నీ పాలన 100 రెట్లు ఘోరంగా ఉంది అని చెప్పి తీవ్రమైన ఆరోపణ చేశాడు. సో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న biyyapumadhusudhanreddy గారి మీద ఆయన ప్రభుత్వ భూములను ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ అంచెల ద్వారా ఆక్రమింపజేసి అమ్మేశారని, అలాగే ప్రైవేట్ కంపెనీలు ఏదన్నా వస్తే వాళ్ళని బెదిరించి డబ్బులు తీసుకున్నారు, వాళ్ళ దగ్గర కాంట్రాక్ట్ వర్కులు తీసుకున్నారని, ఆ తర్వాత అధికారుల బదిలీల్లో తీవ్రమైన అవినీతికి పాల్పడ్డారని, అలాగే రాజకీయ ప్రత్యర్థులను వేధించారని ఇవి ఆరోపణలు ఉన్నాయి. ఇవి ఆరోపణలు మాత్రమే, నిజమని నేను చెప్పట్లేదు, ఇవి ఆరోపణలు. ఈ ఆరోపణలు ఉన్న ఎమ్మెల్యే కంటే కూడా ఇప్పుడు ఎమ్మెల్యే తీవ్రమైన ఘోరమైన పనితీరు ప్రదర్శిస్తున్నారు అని ఒక అధికార పార్టీ నాయకుడు అధికార పార్టీ ఎమ్మెల్యేని విమర్శించడం అనేది ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమైంది. అలాగే ఈ 9 నెలల కాలంలో bojjala sudhir reddy చేసిన అవినీతి మీద తాను 100 పేజీల ఒక పుస్తకం తయారు చేసి నారా లోకేష్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందిస్తాను, నీ అంతు తేలుస్తాను అని ఎస్సివి నాయుడు గారు బహిరంగంగానే bojjala sudhir రెడ్డికి హెచ్చరికలు జారీ చేశారు. దాంతోపాటు ఆయన bojjala sudhir రెడ్డికి ఈ 9 నెలల కాలంలో ఎమ్మెల్యే అవుతూనే తోక పెరిగింది, ఆ తోక ఎలా కట్ చేయాలనో నాకు తెలుసు అని కూడా వ్యాఖ్యానించారు. దీని మీద bojjala sudhir reddy మద్దతుదారులు కూడా ప్రెస్ మీట్ పెట్టడం, ఎస్సివి నాయుడు గారి మీద ఆరోపణలు చేయడం, ఎస్సివి నాయుడు ఓటేరు చెరువుని మింగేశాడు, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అని చెప్పి ఆరోపణలు చేయడం, అలాగే నియోజకవర్గంలో కూడా గతంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు అనేక అవినీతి ఆరోపణలు చేశారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎస్ఎస్ కెనాలుకు సంబంధించిన వర్క్స్లో కానీ, తెలుగుగంగ వర్క్స్లో కానీ ఇట్లా రకరకాల అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని చెప్పేసి ఎదురుదాడి చేశారు. సో ఇప్పుడు సుధీర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేసింది తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులే. అలాగే ఎస్సివి నాయుడు గారి మీద ఆరోపణలు చేసింది తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులే. సో మొత్తం మీద చూస్తే ఈ తెలుగుదేశం పార్టీలో ఇరు వర్గాలు అవినీతిని పెంచి ప్రోత్సహిస్తున్నాయి, అవినీతికి పాల్పడుతున్నాయని వాళ్ళల్లో వాళ్ళే చెప్పుకున్నారు. అలాగే గత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఇప్పటి ఎమ్మెల్యే bojjala sudhir reddy కంటే 100 రెట్లు మేలుగా పరిపాలించాడు, 100 రెట్లు మేలుగా అతని పనితీరు ఉన్నిందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేకి తెలుగుదేశం పార్టీకి చెందిన ముఖ్య నాయకుడు మాజీ ఎమ్మెల్యే సర్టిఫికేట్ ఇచ్చాడు. మొత్తం మీద ఈ వ్యవహారం తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద తలనొప్పిగా తయారైంది.